హాయ్ అండి, మీరైతే నా తమ్నైల్ చూశారు కదా, నేను కంచిలో ఉన్న కైలాసనాథన్ టెంపుల్కి అయితే వచ్చాను. ఈ గుడి వచ్చి చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి అయితే తెలీదు. నాకు కంచికి వచ్చేంత వరకు తెలియదండి. కంచికి ఎప్పుడైతే వచ్చానో అప్పటి నుంచి ఈ గుడి అయితే తెలుసు అనమాట. ఇంకొచ్చేసి ఇది ఒక మండపంలా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా లాస్ట్ వరకు ఉంటుంది. ఇంక ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే పూజారులు అయితే లోపలికి వెళ్తున్నారు. వీళ్ళు లోపలికి వెళ్ళి గుడి ఓపెన్ చేసేసరికి మనం ఈ బయట ఉన్న మండపాలన్నీ కవర్ చేసేద్దాము. ఈ మండపాల్లో ఒక్కొక్క లింగం ఉంటుందండి. ఒక్కొక్క లింగం ఒక్కో డిఫరెంట్లో ఉంటుంది. చూసేదానికి ఒకేలా కనిపిస్తాయి, కానీ మీరు పర్టికులర్గా గమనిస్తే మాత్రం ఆ డిఫరెంట్ తెలుస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వీడు అటు ఇటు పరిగిస్తున్నాడు అని చెప్పేసి ఇంకా లోపల ఏముందో ఏందో అని నేనైతే వెళ్తున్నాను. ఇంకా వెళ్ళి చూద్దాము. ఇంకా వెళ్తే మాత్రం అక్కడైతే ఏం లేదండి. ఈ మండపాల బ్యాక్ సైడ్ ఇంకా ఈ పక్క నుంచి కానీ వెళ్తే కనిపిస్తుంది. ముందైతే మనం ఈ మండపాలు చూద్దాము. ఈ ఫస్ట్ లింగం చూసాం కదా, ఇంకా సెకండ్ లింగం చూద్దాం రండి. ఇదే అనమాట సెకండ్ లింగము. థర్డ్ లింగానికి వచ్చేసరికి ఇక్కడ లింగమే లేదండి. ఇది వచ్చేసి ఫోర్త్ లింగము. ఇంకా అక్కడి నుంచేసి ఫిఫ్త్ లింగం చూద్దాము. ఇవి డైరెక్ట్గా చూస్తే వీటి డిఫరెంట్ ఏందో తెలుస్తుంది మనకి. ఇంకొచ్చేసి ఇదేనమాట సిక్స్త్ లింగము. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో. ఇంకా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోదాము. మా పాపని ఎత్తుకుంటారా అమ్మ అంటే రానంటుంది. ఇంకా మనం పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ దింపినా ఇంకేం భయం ఉండదండి. ఎందుకంటే ఇక్కడ ముళ్ళులు ఉండవు, రాళ్ళు ఉండవు, కాగితం కూడా ఉండదు. చాలా నీట్గా ఉంటుంది. మొత్తం పార్క్ లాగా అయితే ఉంటుంది. ఇంకొచ్చేసి ఇద్దండి ఈ మండపాల బ్యాక్ సైడ్ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం శిల్పాలతో చెక్కుంటారు. ఇక్కడైతే నేను చేయి పెట్టంగానే మట్టి అయితే జారుతుంది. ఈ మట్టి మీద వీళ్ళు ఈ శిల్పాలు ఎలా చెక్కారో ఏమో ఇప్పటికీ నాకైతే అర్థం కాదు. ఇంకొచ్చేసి వీళ్ళని ఎంత పొగిడినా సరిపోదండి, అంత బాగా చెక్కున్నారు. ఈ వర్షాలకే ఏమో తెలియదు కానీ బాగా కరిగిపోయి ఉన్నాయి. కొన్ని శిల్పాలు అయితే బాగా అర్థమవుతున్నాయి, కొన్ని అయితే సరిగ్గా అర్థం కావట్లేదు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంకా లోపలికి వెళ్ళగానే ఈ గుడి ఇలా ఉంటుంది. ఇదైతే ఎప్పుడు మూసే ఉంటారు. ఇది ఎందుకు మూసుంటారో ఏమో నాకైతే తెలీదు. ఇక్కడ ఎవరినైనా అడిగి కనుక్కొని చెప్దామన్నా ఇక్కడైతే ఎవరు లేరండి. చాలా ఫ్రీగా అయితే తిరగొచ్చు. నార్మల్గా కంచిలో కామాక్షమ్మ గుడి ఉంటుంది కదా, అక్కడైతే చాలా క్రౌడ్ ఉంటారు. ఇక్కడైతే ఈ గుడిలో చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట, అంత క్రౌడ్ ఉండరు. మామూలుగా ఆ టెంపుల్స్ చూసేదానికి వస్తాం కదా, అలానే ఇది కూడా చూడడానికి రావచ్చు. ఇక్కడైతే చాలా ఫ్రీగా తిరగొచ్చు అనమాట. ఇంకా మా పాపని ఇక్కడ కూర్చోపెట్టి వచ్చే వాళ్ళకి నమస్తే చెప్పంటే అది పిచ్చిదానిలాగా చూస్తుంది. ఇంక ఈ పక్క చూసారా శివుని శిల్పాలు ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇంకా జనరేషన్ వచ్చే కొద్దీ ఇంకా ఎలా కరుగుతుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు వచ్చి. ఈ మట్టి పట్టుకుంటే ఇలా జారిపోతుందండి. ఇంకా ఈ కొంచెం ముందుకెళ్తే మాత్రం ఈ పక్క వచ్చేసి దుర్గామాత శిల్పం ఉంది. ఇది ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఫేస్ మాత్రం అంత క్లారిటీగా లేదు.
ఇంకొచ్చేసి ఇటు పోతే మాత్రం మొత్తం వచ్చేసి ఇంకా ఒక రూమ్ లాగుంటవి. ఈ మండపాలు అన్నీ ఇంకా చూసేదానికి ఒక రోజు అయితే పడుతుంది అనమాట.
ఇక్కడ
కొన్ని వందల శిల్పాలు అయితే ఉంటాయి. ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క స్టోరీ అయితే ఉంటుంది. ఇంకా ఈ శిల్పాలన్నీ మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఒక రోజు అయితే పడుతుందండి. నేనైతే ఇంక మీకు కొన్ని కొన్ని శిల్పాలు అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లర్స్ కూడా ఉన్నాయి. పిల్లర్స్ మనం లాస్ట్లో చూద్దాము. ఇక్కడైతే ఫస్ట్లో మామిడి చెట్టు ఉండేదంట, మరి అది ఎందుకు పడిపోయింది ఏమో నాకైతే తెలీదు. తర్వాత ఈ చెట్టు వేశారు. ఇప్పుడు దీనికైతే ప్రజెంట్ కాయలు కూడా కాస్తున్నాయి. గుడి అయితే ఇప్పుడు ఓపెన్ చేశారు కదా, కింద చూడండి ఒక్క ఆకు కూడా రాలేదు. నాకైతే భలే షాకింగ్గా ఉంది. ఇంక ఈ పక్కన ఇవి చూసి నేను డిజైన్ అనుకున్నాను, కానీ డిజైన్ కాదండి, ఇవి లెటర్స్ మొత్తం తమిళ్లో రాసున్నారు. మరి మీకు డిజైన్లా కనిపిస్తుందా లేకపోతే లెటర్స్లా కనిపిస్తున్నాయా నాకైతే కామెంట్ చేయండి. ఈ పక్క చూడండి ఈ సింహాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ కూడా డిజైన్ లాగే కనిపించింది, కాకపోతే ఇది కూడా లెటర్సేను. ఇంకా ఈ రూమ్ ఏంటా అని నేనైతే లోపలికి వెళ్ళాను. ఇక్కడికి వెళ్ళాం కానీ నేనైతే అసలు బయటికి రాలేకపోయాను, ఇరుక్కుపోతున్నాను. ఈ రూమ్ చూడండి ఎలా ఉందో. దీంట్లో వచ్చేసి వాళ్ళు అప్పట్లో జ్ఞానం చేసేవాళ్ళంట. అసలు వాళ్ళు ఎలా జ్ఞానం చేశారో ఏమో, నాకైతే భలే షాకింగ్. అసలు గాలే ఆడట్లేదండి లోపల, అసలు ప్రశాంతంగా ఉంటుందంట దాంట్లో జ్ఞానం చేస్తే. ఈ నంది చూడండి ఎలా కరిగిపోయిందో. ఆ పక్కనున్న పెద్ద నంది దగ్గరికి వెళ్దాము, దాని మూత అసలు ఇరిగిపోయి ఉంది. ఇక్కడ ఏమైనా తమిళ్లో మాత్రం దేవుళ్ళ పేరు చాలా డిఫరెంట్గా ఉంటాయి, మన సైడ్ వేరేలా చెప్తాము. ఇక్కడ వచ్చేసి పెద్ద శిల్పం ఉంది, శివుడి శిల్పము. ఆల్మోస్ట్ ఇక్కడ లైట్ లేదు కాబట్టి ఫేస్ అయితే తెలియడం లేదు. ఇంక ఈ చుట్టుపక్కలంతా చూడండి, లోపల ఉన్న ఇటుకరాయలతో సహా కనిపిస్తున్నాయి, అంతలా కరిగిపోయింది గుడి. ఈ శిల్పాలన్నీ అసలు ఎలా చెక్కారో ఏమో ఈ మట్టి రాళ్ళతో. ఇక్కడున్న ఈ పిల్లర్స్కి చూడండి ఈ సింహాలను ఎలా నిలబెట్టున్నారో. ఎంత నిదానంగా చూస్తే అంత క్లారిటీగా అర్థమవుతుంది అన్నమాట మనకి. ఈ రూమ్ అయితే కొంచెం పర్లేదండి, ఇట్లా విశాలంగా ఉంటే కొంచెం గాలి కూడా ఆడుతుంది కదా. ఆ రూమ్ మరి చాలా చిన్నగా ఉంది. ఇక్కడ కూడా శిల్పాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ఉంటే కొంచెం గాలి వస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి గర్భగుడి. వీళ్ళు వచ్చేసి మన ఏపీ వాళ్ళు బాగా నీట్గా తిరిగి నిదానంగా వీడియోస్ తీసుకుంటూ పోతున్నారు తెలుగులో మాట్లాడుతా. ఈ గర్భగుడి బ్యాక్ సైడ్ అనమాట ఇదంతా. అసలు గోడ అనేది ఖాళీయే లేదు, మొత్తం శిల్పాలతో చెక్కేశారు. ఇంకా ఇక్కడ ఏంటంటే లోపల లింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆ అభిషేకం అంతా దీంట్లో పడి ఇంకా వీళ్ళు డైరెక్ట్గానే బయటికి పెట్టేశారు. అప్పట్లోనే ఇన్ని తెలివితేటలు ఉన్నాయి చూడండి వాళ్ళకి, ఎంత బాగా పెట్టారో, బయటికి పెట్టేశారు డైరెక్ట్గా. ఇంక ఇక్కడ అంతా ఇలానే ఉంటుంది అభిషేకం దగ్గర.
ఇక్కడ ఈ రాంచిలుకలు, ఇక్కడ ఉడత చూడండి ఎలా పరిగిస్తుందో, ఎంత స్పీడు పరిగిస్తుందో ఈ ఉడత. ఈ పక్షుల సౌండ్కి, ఉడతల సౌండ్కి అసలు ఎంత వింటున్నా కూడా వినాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట ఆ సౌండ్. ఇట్లాంటి ప్లేసులకు వస్తే అసలు వదిలి వెళ్ళాలనిపించదు, అంత బాగుంటుంది. ఇది ఒక సైడ్ నుంచి అనమాట. ఇక్కడైతే ఈ పిల్లర్స్ దగ్గర పైనంతా రాంచిలుకలు అయితే ఎంత బాగున్నాయో. ఇదండి రాంచిలుకలు. ఇది పిల్లర్స్కి సైడ్ నుంచి దారి అనమాట. మీకు చెప్పాను కదా, ఇది గుడి మొత్తం ఇలానే ఉంటుంది, రూములు రూములు కానీ. ఇదండి మొత్తం అలానే ఉంటుంది, గదులు గదులుగా. ఇది వచ్చేసి బయటకు వెళ్ళే దారి. ఇంకా మనము పిల్లర్స్ని అయితే చూద్దాము. ఇక్కడైతే మెట్లు కూడా పెట్టలేదు వీళ్ళు. నాకన్నా లావుగా వచ్చే వాళ్ళు మరి ఎట్టెక్కి చూస్తారో ఏమో, నేనే ఎక్కలేకపోతున్నాను. ఇక్కడ వచ్చేసి తమిళ్లో మొత్తం లెటర్స్ రాసున్నారు. ఇంకా నాకైతే తమిళ్ రాదు, మీలో ఎవరికైనా తమిళ వచ్చి ఉంటే ఖచ్చితంగా చదువుకోవచ్చు. ఇది నాకు తెలిసి ఇది మొత్తం గుడికి సంబంధించిందే రాసుంటారు. ఇంకా ఈ పక్క కూడా మొత్తం రాసున్నారండి వాళ్ళు. ఇంక ఈ పిల్లర్స్ లోపలికి వెళ్ళే కొద్దీ చాలా బాగుంది. అసలు నా రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు, చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగా పెట్టున్నారు వీళ్ళు. ఇద్దండి అక్కడ కూడా లెటర్స్ రాసున్నారు, అవైతే కొంచెం క్లారిటీగా కనిపిస్తున్నాయి, చూద్దాము. చూడండి, మనకి చదివేది రాదు కాబట్టి ఇట్లా చూడడమేను, చూసి ఆనందించడమే. ఇంక ఈ పక్కకి ఈ కిటికీ అయితే ఎంత బాగా కట్టున్నారో. ఈ పిల్లర్స్కి ఎదురుగా చూడండి, ఇవైతే పర్టికులర్ క్లారిటీగా కనిపిస్తున్నాయి ఫేసెస్. ఇదంతా మొత్తం తెల్ల సున్నం కొట్టున్నారు. గుడికైతే కరిగిపోయింది సున్నము, దీనికి మాత్రం అలానే ఉంది కొంచెం. ఇదైతే మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ నుంచి ఇంక లోపలికి వెళ్ళడం. ఇంకా లోపలికి వీడియోస్ ఫొటోస్ అలౌట్ లేదని చెప్తున్నామే. ఇంకా లోపల వచ్చేసి పెద్ద లింగమే ఉంటుంది. ఆ లింగానికి 16 ఫేసెస్ అయితే ఉంటాయి. ఇంకా దాంతోపాటు ఒక మార్గం కూడా ఉంటుందండి. నేనైతే మార్గంలోకి వెళ్ళడానికి డేర్ అయితే చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు చాలా వీడియోల్లో చూస్తున్నాం కదా, ఆల్మోస్ట్ ఇరుక్కుపోతున్నారు, అందుకే నాకు భయం అండి. వెళ్ళాలనుకుంటే హ్యాపీగా వెళ్ళి ట్రై చేయండి. ఇంకా ఈ గేట్ వచ్చేసి మనం బయట సైడ్ నుంచి చూసాం కదా, అదే ఈ గేటు వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. ఇంకా గణపతి, కార్తికేయ, దుర్గామాత ఇలా చాలానే శిల్పాలు ఉంటాయి. ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా గుడి ఇక్కడెక్కడో ఉంటే నంది చూడండి అక్కడెక్కడో పెట్టున్నారు. ఇంకా మా పాపకి ఆనందానికి హద్దులు లేవన్నమాట. ఇట్లాంటి ప్లేస్కి వస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా అక్కడ పిల్లలు ఉంటే వాళ్ళతో ఆడతాననింది. పాపను అయితే అక్కడ వదిలిపెట్టాను. మనమైతే వెళ్ళి నందిని చూద్దాము. ఈ వాతావరణానికి చాలా చల్లగా ఉందండి.
ఇంకొచ్చేసి చుట్టుపక్కల ఇల్లులంతా చాలా డీసెంట్గా ఉంటుంది. ఈ పిల్లర్స్కి కూడా సింహాలను అయితే పెట్టినట్టున్నారు, ఆల్మోస్ట్ కరిగిపోయాయి. అక్కడ ఉన్న ఇద్దండి ఈ పిల్లర్స్కి అయితే కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఉన్న ఈ పిల్లర్కి సింహం ఉంది చూడండి, ఆల్మోస్ట్ కరిగిపోయింది ఇది కూడా. ఈ ప్లేస్ని అయితే మీరైతే మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా కంచికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ గుడి దగ్గరకు వచ్చి కూడా ట్రై చేసి వెళ్ళండి చూసి. నేను ఈవినింగ్ టైం వచ్చాను కదా, క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. మార్నింగ్ కన్నా ఈవినింగ్ వస్తే చాలా చల్లగా ఉంటుందండి, చూసేదానికి బాగుంటుంది. ఇంకొచ్చేసి దండి ఈ పక్క అయితే కోనేరు ఉంది. కోనేరు ఎప్పుడు మూసే ఉంటారు, దండి కోనేరు ఇది ఎప్పటికీ మూసే ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫొటోస్ తీసుకోవచ్చు, రీల్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఎక్సలెంట్గా. మొత్తం ఇలా ఉంటుందండి గుడి మొత్తం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.